అందరికీ నమస్కారం. ఈరోజు ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్య సేవా సాంస్కృతిక కన్వీనర్గా ఈ ఎన్నికల నేపథ్యంలో ముఖ్యంగా బ్రాహ్మణులను ఉద్దేశించి మరి నిన్న జరిగినటువంటి తిరుపతి మీటింగ్లో నారా చంద్రబాబు నాయుడు గారు బ్రాహ్మణ సంక్షేమం గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి వారు మాట ఇవ్వడం జరిగింది. ఆ క్రమంలో బ్రాహ్మణ కార్పొరేషన్ని పునరుద్ధరించడం మరియు బ్రాహ్మణులకు సంబంధించినటువంటి జీతభత్యాలలో 10,000 ఉన్నటువంటి జీతాలని 15,000 చేయడం, 5,000 ఉన్నటువంటి జీతభత్యాలని 10,000గా నిర్ణయించడం జరిగింది. అంతేకాకుండా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా ప్రతి ఒక్కరిని బ్రాహ్మణుల్ని ఒకరిగా నియమితులు చేస్తామని సాక్షాత్తు తిరుమల వెంకటేశ్వర స్వామి పాదాల సాక్షిగా వారు మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా గత తెలుగుదేశం పార్టీ హయాంలో మరి బ్రాహ్మణ కార్పొరేషన్ నిర్వహించి అందులో ఎంతోమంది విద్యార్థులు, వృద్ధులకి చేయూతనిచ్చి వారు ఆర్థికంగా స్థిరపడడానికి వారు తోడ్పడడం జరిగింది. మరలా ఆ బ్రాహ్మణ కార్పొరేషన్ పునరుద్ధరించాలని మాట ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా మతపరమైనటువంటి బానిసత్వం వహిస్తున్నటువంటి బ్రాహ్మణుల్ని వారికి ఉన్నతమైనటువంటి గౌరవాన్ని ఇవ్వడం కోసంగా దేవాలయాల్లో కమిటీ సభ్యులుగా నియమించి వారిని గౌరవంగా సమాజంలో నిలబెట్టాలని తీసుకున్నటువంటి నిర్ణయానికి కట్టుబడి ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సంక్షేమ సమాఖ్యకు సంబంధించి అన్ని నియోజకవర్గాల తరఫున తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వాలని నిర్ణయించడం జరిగింది. అలాగే సూళ్లూరుపేటలో శ్రీ గాయత్రి బ్రాహ్మణ సేవా సమైక్య తరఫున బ్రాహ్మణ సభ్యులందరూ కూడా ఉన్నటువంటి 325 కుటుంబాలు ఒకే మాటగా ఈ ఎన్డీఏ ప్రభుత్వంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీకి సంపూర్ణ మద్దతు ఇచ్చి వారిని విజయం దిశగా తీసుకెళ్ళడానికి తోడ్పడతామని మాటిస్తూ, అంతేకాకుండా బ్రాహ్మణ సంఖ్య ఆంధ్రప్రదేశ్ మొత్తం మీద 13 లక్షల మంది పైగా ఉండడం జరిగింది. బ్రాహ్మణులు గెలిపించేటువంటి శక్తి లేకున్నా ఓడించేటువంటి శక్తి అయితే బలంగా ఉంటుంది. ఈ క్రమంలో బ్రాహ్మణులు తెలుగుదేశం పార్టీని గెలిపించే దశగా ముందుకు పోతామని మాటిస్తున్నాం. జై తెలుగుదేశం.
చంద్రబాబు నాయుడు గారు
జై చంద్రబాబు.
జై జై చంద్రబాబు నాయుడు గారు.
జై జై చంద్రబాబు.
కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు.
వర్ధిల్లాలి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ముఖ్య ప్రదాత జై జై చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. జై జై చంద్రబాబు నాయుడు.
జై తెలుగుదేశం పార్టీ.
జై జై తెలుగుదేశం.
జై అన్న ఎన్టీఆర్.
జోహార్ అన్న ఎన్టీఆర్.
అందరికీ నమస్కారం. ఈరోజు సూళ్లూరుపేట పట్టణంలోని బ్రాహ్మణ సోదరులందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారి మీద ఉండే గౌరవం, అభిమానం, అదేవిధంగా నారా లోకేష్ బాబు గారి మీద ఉండే ప్రేమతోటి ఈరోజు తెలుగుదేశం పార్టీకి వాళ్ళ సంఘీభావం తెలియజేసినందుకు వారికి నేను సభాముఖంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అందరికి ఒక్కొక్క పేరు పేరు ఉంటున్నాను. మరి నిజంగా రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఈ రాష్ట్రంలోని బ్రాహ్మణ సోదరులకు, పూజారులకు అందరూ కూడా సముచిత స్థానం కల్పించి మరి వారి యొక్క ఆర్థిక అభివృద్ధికి, సామాజిక అభివృద్ధికి పాటుపడిన వ్యక్తి నారా చంద్రబాబు నాయుడు గారు. మరి గత 5 సంవత్సరాల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు బ్రాహ్మణ కార్పొరేషన్ అంటూ ఏర్పాటు చేయకుండా బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేసి బీసీలతో కలుసుకోండి అని చెప్పని ఆయన వాళ్ళని చిన్న చూపు చూశాడంటే నిజంగా మాకందరూ కూడా ఇతర కులాలస్తులకు కూడా బాధేసింది. ఈ సమాజంలో బ్రాహ్మణులకు ఒక సముచిత స్థానం ఉంది. వారు వివాదాలకు అతీతులు, రాగద్వేషాలకు అతీతులుగా ఉంటారు. ఏదైనా తమకు సోచిన మంచిని తెలియజేస్తారే కానీ ఎవరితో కూడా వివాదం లేదా ఏ ఒక్కరితో కుట్రలు చేసే తత్వం వాళ్ళకి కాదు. మరి అలాంటి బ్రాహ్మణ సమాజాన్ని కించపరుస్తూ బీసీలతో వాళ్ళ కార్పొరేషన్ ఏకం చేయడం అంటే నిజంగా ఇది గత ప్రభుత్వాలు ఏ ప్రభుత్వాలు కూడా ఆ విధంగా చేయలేదని చెప్పని కూడా మేము అనుకుంటున్నాం. మరి ఇక్కడున్న రాష్ట్రంలో ఉన్న బ్రాహ్మణ సోదరులందరూ కూడా వాళ్ళ కుటుంబాలన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారికి బాసటగా ఉండాలని చెప్పని నిర్ణయం చేసుకున్నారని తెలుస్తూ ఉంది. మరి ఆ నేపథ్యంలో మన సూళ్లూరుపేట పట్టణంలో ఉండే బ్రాహ్మణ కుటుంబాలన్నీ కూడా తెలుగుదేశం పార్టీకి మద్దతుగా చంద్రబాబు నాయుడు గారిని ఆశీర్వదించడానికి నా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ శాసనసభ్యురాలుగా పోటీ చేస్తుంది కాబట్టి ఆమెను ఆశీర్వదించేదానికి వాళ్ళందరూ సంఘీభావం తెలియజేసినందుకు, వారి మద్దతు తెలియజేసినందుకు నేను మరొకసారి వారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, సూళ్లూరుపేట పట్టణం శాంతికి మూలమైంది. మరి ఎంత అరాచకాలు జరుగుతున్నాయో, ఏ విధంగా కొట్లాట్లు వైసీపీ నాయకుల కొట్లాట్లు జరుగుతున్నాయో ఒకసారి సూళ్లూరుపేట పట్టణంలోని ఓటర్ మహాశయుల్ని, సోదరి సోదరులు అందరూ కూడా నేను విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. మరి తప్పకుండా మీ అందరి ఆశీర్వాదంతో, సూళ్లూరుపేట పట్టణంలోని ఓటర్ మహాశయుల అందరి ఆశీర్వాదంతో, పెద్దల ఆశీర్వాదంతో మా కుమార్తె డాక్టర్ నెలవల విజయశ్రీ శాసనసభ్యురాలుగా అయితే ఇక్కడ శాంతిని కాపాడేదానికి ఎక్కడ ఎలాంటి అల్లర్లు గొడవలు జరగకుండా రౌడీజాన్ని ఉక్కుపాదంతో అణిచేదానికి తెలుగుదేశం పార్టీ చంద్రబాబు గారి నాయకత్వంలో పనిచేస్తుందని చెప్పని కూడా మేము తెలియజేస్తూ, మరి ఇక్కడ రౌడీజం పెరిగిపోయింది. మరి అదేవిధంగా అసాంఘిక శక్తులు ఎక్కువ అవుతూ ఉన్నాయి, అసాంఘిక కార్యక్రమాలు కూడా ఎక్కువ జరుగుతూ ఉన్నాయి. అవన్నీ కూడా ఉక్కుపాదంతో తప్పకుండా ఇంకొక 2 మాసాల్లో అణస్తామని చెప్పని కూడా ఈ సందర్భంగా మేము తెలియజేస్తూ, మరి ఈ యొక్క బ్రాహ్మణ మల్లికార్జున గారి ఆధ్వర్యంలో సోదరులందరూ కూడా, పెద్దలందరూ కూడా నా కుమార్తెను ఆశీర్వదించేదానికి చేసినందుకు వారికి నేను మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు.
జై హింద్.